నమస్తే 10TV ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే మనతో పాటు ఈరోజు స్పెషల్ గెస్ట్ ఉన్నారు. మనకి విజయదశమి అంటేనే నవదుర్గలు, 9 రోజులు 9 రకాలుగా 9 అలంకారాలతో మనకి అమ్మవారు దర్శనం ఇస్తూ ఉంటారు. అలాంటిది ఒక దుర్గామాతను తీసుకొచ్చాను ఈరోజు మీకు గెస్ట్గా.
<laughs>
సో ఇంకెందుకు ఆలస్యం, తనతో మాట్లాడదాం. ఈవిడ తెలుగు, తమిళ్, హిందీ, మలయాళంలో తన అందం, అభినయంతో మనల్ని అందరినీ ఆకట్టుపడేసింది. సో తనే RaaShiKhanna ఈరోజు మనతో పాటు ఉన్నారు. So how are you?
Hello అండి, మీరు ఎలా ఉన్నారు చెప్పండి first.
I'm super fine. I'm very excited.
మీరు ఎంత బాగా చెప్పారు తెలుసా ఇంట్రొడక్షన్, <laughs> చాలా కూల్గా, చాలా very nicely. Thank you, thank you.
Thank you so much. And Vijayadashami శుభాకాంక్షలు.
మీకు కూడా.
సో విజయదశమి అనగానే మీకు ఫస్ట్ ఏం గుర్తొస్తుంది?
నాకు చాలా చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి. మనం సెలబ్రేట్ చేస్తాం అది నవరాత్రి కూడా ఇంట్లో. సో ఆ నవరాత్రి తర్వాత ఆబ్వియస్లీ విజయదశమి డేలో రామ్లీలా గ్రౌండ్కి వెళ్ళి అక్కడ బర్న్ the Ravana Sura.
Last. Okay.
So అది ఒక చాలా మంచి మెమరీ ఉంది నా మైండ్లో.
Okay. జస్ట్ విజయ్ అంటే 9 డేస్ కూడా మీకు అంటే ఇంట్లో చేస్తారా పూజ విజయదశమి?
అవునవును, పూజలు చేస్తాం. ఆ తర్వాత దియా కూడా, we light the diya. And అవును, ఫస్ట్ నవరాత్రి నుంచి లాస్ట్ నవరాత్రి వరకు we make sure that the diya's lit.
కలసం.
అది ఒకటి. ఆ తర్వాత నా నాని ఇంట్లో, my mother's mother, నా నాని ఇంట్లో you do a lot of bhajans.
yes. Okay.
అది కూడా ఒక మంచి మెమరీ ఉంది. సో నాకు చాలా చాలా ఇష్టం ఈ పండుగ.
ఓకే. అంటే మీరు ఎంతవరకు అందులో ఇన్వాల్వ్ అవుతారు?
నేను చాలా ఇన్వాల్వ్ అవుతున్నాను, ఎందుకంటే నవరాత్రి, స్పెషలీ నవరాత్రి డేలో మనం ప్రసాదంలో అది పూడి, ఆలు, Chana and halwa పెడతాం.
ఓకే. Prasad. Okay. Different kinds of.
అవును. సో చిన్న చిన్న అమ్మాయిలు వస్తారు.
Yeah! ఫస్ట్ కన్యక కుమారి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును, వస్తారు. అవును. So I do that still in life.
yeah!
అవును,
సో నార్త్‌లో సమ్ డిఫరెంట్ ఉంటుంది. సౌత్‌లో డిఫరెంట్ ఉంటుంది.
చూసాను యాక్చువల్లీ డిఫరెన్స్, కానీ స్పిరిట్స్ ఏముందండి అంటే నవరాత్రికి ఒక డివైన్ ఎనర్జీ ఉంటుంది ఎయిర్లో.
Yes.
So I really enjoy that.
So are you a spiritual person in జనరల్‌గా?
నేను చాలా స్పిరిచువల్ అండి లైఫ్లో. అంటే చిన్నప్పుడు నుంచి నాకు చదవడం చాలా ఇష్టం. సో నేను చాలా బుక్స్ చదివాను. అండ్ నేను ఒక ఫ్రంట్ బెంచర్ని అంటే స్కూల్ లైఫ్లో. సో స్పిరిచువల్ బుక్స్, మైథాలజీ ఇవన్నీ నాకు చాలా చాలా ఇష్టం. సో నేను పూజలు కూడా చేస్తాను.
ఓకే.
నాకు దేవుడి మీద చాలా నమ్మకం ఉంది.
ఓకే. అంటే మీరు షూటింగ్స్‌లో ఉండేటప్పుడు?
అవును. షూటింగ్లో ఉన్నప్పుడు నాకు ఒక చిన్న బ్యాగ్ ఉంది, అందులో నేను పూజల సామాన్ పెడతాను.
ఓకే. ఓకే.
అది దియా, అగరబత్తి.
ఎవ్రీడే పూజకి సంబంధించినవన్నీ.
అవును అవును, కానీ చేస్తాను, తప్పకుండా చేస్తాను రోజు.
ఓకే.
సో అంటే నవరాత్రిలో బాగా ఇన్వాల్వ్ అయి ఉంటారు మీరు, కంప్లీట్గా స్పిరిచువల్ పర్సన్.
అవును.
మీకు అది వర్తించదేమంటే ఆ డాక్టర్ అవ్వాల్సి యాక్టర్ అయ్యానని, ఎందుకంటే మీరు ఐఏఎస్ అవుదాం అనుకున్నారు కదా.
లేదు లేదు, ఐఏఎస్, అవును. నాకు ఐఏఎస్ చిన్నప్పుడు నుంచి నాకు ఐఏఎస్ అవ్వాలని ఉండేది. కానీ నేను మిడిల్ క్లాస్లో పెరిగాను. సో అప్పుడు నా థాట్ ప్రాసెస్ మారింది. ఎందుకంటే singing is a very unstable thing కదా, acting is also unstable.
Okay.
కానీ సింగింగ్లో షిఫ్ట్ అయ్యాను. అంటే అప్పుడు I thought studying was more important, నాకు గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేయాలి, ఆ తర్వాత నేను ఆలోచిస్తాను.
Okay.
సో గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత నాకు ఛాన్సెస్ వచ్చినాయి ఫిల్మ్స్లో.
Films. Okay.
So నేను ఒక్క ఫిల్మ్ చేశాను, బట్ రాస్ క్యాఫే. ఆ తర్వాత కూడా I had this thing that okay, ఇది వర్క్ అవ్వకపోతే నేను మళ్ళీ స్టడీస్ చేస్తాను.
Yes. Okay.
కానీ వర్కౌట్ అయింది. అండ్ నేను చాలా తెలుగు ఫిల్మ్స్, అవును.
చాలా చాలా బాగా వర్కౌట్ అయింది.
సో I think అది నాకు డెస్టినీ మీద కూడా చాలా నమ్మకం ఉంది.
Touch wood.
Because I think నేను ఈ పొజిషన్లో ఉన్నాను ఈరోజు, it's all because of divine blessings.
Absolutely. And అంటే మీరు ఫస్ట్ బెంచరు, ఐఏఎస్ అవ్వాలనుకున్నారు. ఒకసారిగా థాట్ ఎలా వచ్చింది మీకు? Acting, singing.
అంటే ఫస్ట్ యాక్టింగ్ చేస్తున్నప్పుడు నేను చాలా ఎంజాయ్ చేశాను ఆ ప్రాసెస్.
Okay.
నాకు నర్వస్నెస్ కూడా రాలేదు. కొంతమందికి కెమెరా ముందు they get very nervous, కానీ నాకు అప్పుడు రాలేదు. అంటే నేను చాలా కంఫర్టబుల్ ఫీల్ అయ్యాను. అండ్ నాకు ఆ ప్రాసెస్ చాలా నచ్చింది. ఎందుకంటే I feel like it's a cathartic experience to play another character. అంటే చాలామంది వేరే వేరే బ్యాక్గ్రౌండ్స్తో ఉంటారు లైఫ్లో. You meet so many different kinds of people, and to get to play them I thought was a great challenge.
Yes.
And నేను అది చాలా ఎంజాయ్ చేశాను యాక్చువల్లీ.
మనం కాకుండా ఇంకొకరిని మనం ప్లే చేయాలి.
అవును.
It's very difficult.
so ఆ ప్రాసెస్ని నేను చాలా ఎంజాయ్ చేశాను కాబట్టి నాకు యాక్టింగ్ చాలా నచ్చింది. అండ్ దేవుడి సపోర్ట్ కూడా వచ్చింది. So I was like okay, మనం చూద్దాం ఎక్కడ వెళ్తానని.
<laughs> తప్పకుండా వెళ్తుంది, ఇంకా ఫుల్ స్పీడ్గా వెళ్తుంది.
Thank you.
So ఇవి ఇప్పుడు కమింగ్ టు మన మూవీస్కి వద్దాం. చాలా ఈ గ్యాప్ ఎందుకు తీసుకున్నారు, బట్ చాలా మంచి ప్రాజెక్ట్ అయితే వస్తున్నారు.
అవును.
సో ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది?
అంటే అనుకోకుండా జరిగింది. నేను ఎప్పుడూ నా కెరియర్ ప్లాన్ చేయలేదు.
Okay.
అండ్ నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో నేను జస్ట్ బెస్ట్ డిసైడ్ చేశాను అంతే. నాకు తెలుగు స్క్రిప్ట్స్ కూడా చాలా అంటే నాకు నచ్చలేదు కొన్ని కొన్ని స్క్రిప్ట్స్, అందుకే చేయలేదు.
Okay.
బట్ ఎప్పుడూ లాంగ్వేజ్ బ్యారియర్ లేదు కదా, చాలామంది హిందీ ఆడియన్స్ కూడా చూస్తున్నారు.
Pan India.
అవును, పాన్ ఇండియా అయింది.
<laughs>
కానీ నాకు తెలుసు బ్యారియర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా చాలా తెలుగు వాళ్ళు కూడా నాకు చెప్పారు, ఎందుకు మీరు గ్యాప్ తీసుకుంటున్నారు, అంటే ఏమైంది?
తీసుకున్నారు.
అలా నేను ప్లాన్ చేయలేదు అస్సలు. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు, ఎందుకంటే ఎప్పుడు కూడా చాలా ఎక్సైట్మెంట్తో చూస్తున్నారు. అంటే ఓకే రాశి వస్తుంది, అది తెలుసు కదా, చూడాలి.
ఎస్.
సో నాకు యాజ్ అన్ యాక్టర్గా చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను ట్రై చేస్తాను ఫ్యూచర్లో కూడా. బ్యాలెన్స్ చేయడానికి కొంచెం కష్టం, కానీ నేను ట్రై చేస్తాను.
ఎందుకంటే చాలా అంటే ఎంతమంది వచ్చినా కూడా యాక్టర్స్ హీరోయిన్స్ వచ్చినా కూడా చాలా తక్కువ మంది అరే తిను మన పక్కింటి అమ్మాయిలా అనిపిస్తుంది.
అవును అవును
సో అలా అనిపించిన వాటిలో మీరు ఒకరు. Because మీరు చూస్ చేసుకున్న స్క్రిప్ట్స్ కానీ ఆ విధానం కానీ అనిపిస్తుంది, అరే మన ఇంటి అమ్మాయి, మీరు లంగా ఓణి వేసుకున్నా, చూడి వేసుకున్నా, వెస్ట్రన్ వేర్లో ఉన్నా కూడా యాప్ట్ చేసుకుంటారు తెలుగు వాళ్ళు స్పెషల్గా.
అవును, thank you. అవును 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 అవును. నాకేంటంటే నేను ఇప్పుడు నా ఇల్లు కూడా హైదరాబాద్లో ఉంది, నాకు 8 years అయింది ఇక్కడ. అండ్ నేను కూడా ఇప్పుడు తెలుగు అమ్మాయి అయ్యాను. అంటే తెలుగు సినిమా చేయలేదు ఇన్ 3 years, కానీ లోపల I feel like I'm more of a Telugu girl than anything else. అంటే తెలుగు ఆడియన్స్ కూడా చాలా ప్రేమ ఇచ్చారు నాకు, నా ఫిల్మ్స్కు. సో నాకు ఒక చాలా స్పెషల్ ఉంది, ప్లేస్ ఉంది నా హార్ట్లో కూడా for my Telugu audience.
So coming to తెలుసు కదా, సో ఎలా ఉండబోతుంది? అండ్ స్పెషల్గా సిద్ధు జొన్నలగడ్డతో పేరపై వస్తున్నారు. సిద్ధు జొన్నలగడ్డ.
అది ఫస్ట్ చెప్పాలి, ఇది కృష్ణ అండ్ లీలా కాదు.
ఓకే.
చాలామంది రాశారు, కామెంట్స్లో పెట్టారు that అది is it Krishna and Leela part 2 అని. కానీ కాదు, ఇది అస్సలు కాదు, ఇది జస్ట్ వేరే లవ్ స్టోరీ ఇది.
ఓకే.
అండ్ మీరు చాలా ట్రయాంగులర్ లవ్ స్టోరీస్ చూసుంటారు, కానీ ఈ స్టోరీలో ఒక కొత్త పాయింట్ ఉంది, అది చెప్పలేం. కానీ ఇది మాత్రమే చెప్పగలుగుతాను దట్ ఇది చాలా డిఫరెంట్ స్టోరీ అండి. ఇందులో ఒక యూనిక్ పాయింట్ ఉంది. అండ్ చాలామంది అమ్మాయిలు రిలేట్ అవుతారు, అండ్ చాలామంది ట్రిగర్ కూడా అవుతారు.
ఓకే.
అండ్ సినిమా చూసిన తర్వాత చాలామంది లవ్ గురించి లేదా రిలేషన్షిప్స్ గురించి లేదా పెళ్ళి గురించి మాట్లాడుకుంటారు. అంటే అసలు మీనింగ్ ఏంటి, బౌండరీస్ ఏంటి రిలేషన్షిప్లో, అది మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు లవ్కి డెఫినేషన్ కూడా చాలా మారింది.
మారిపోయింది. ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు నాకు కూడా తెలియదు, మీరు అడిగితే నాకు కూడా అసలు లవ్ ఏంటని నేను కూడా ఆలోచిస్తాను.
<laughs>
So అందుకే ఈ ఫిల్మ్ చాలా important I feel.
Okay.
So definitely నేను హోప్ చేస్తాను that people will go to the theatres and watch the film. అవును
ఖచ్చితంగా వెళ్తారు. మంచి సినిమాలు ఎప్పుడు ప్రేక్షకులు అసలు వదిలిపెట్టరు ఆబ్వియస్గా.
అవును అవును అవును
తెలుగు వాళ్ళు ఇంకా అసలు ఏ సినిమా అయినా వాళ్ళు పెట్టేసుకుంటారు ఇట్లా అదే మా వాళ్ళు అని.
అవును అవును అవును.
సో వర్కింగ్ విత్ సిద్ధు ఎలా అనిపించింది? ఎందుకంటే ఆయన ఎలా ఉంటారో అందరికీ తెలిసిందే.
I think Siddhu అందరికీ తెలుసు, చాలా మల్టీ టాలెంటెడ్. అండ్ తనకి యాక్టర్గా ఒక చాలా మంచి రేంజ్ ఉంది. చాలామంది చూడలేదు ఇప్పటి వరకు, ఎందుకంటే తెలుగు చేశారు అంతే. ఆ తర్వాత యాక్సెప్ట్ చేయడానికి చాలా కష్టం, ఒక వేరే క్యారెక్టర్ చేస్తున్నారు ఓకే, కానీ మనకి తెలుగు చాలా నచ్చింది ఇప్పుడు.
ఎస్. <laughs>
కానీ I think ఈ సినిమా చూసిన తర్వాత డెఫినెట్లీ మారుతుంది ఆ ఇమేజ్.
ఒపీనియన్స్.
అవును. And I think it should happen because నేను చాలా యాజ్ అన్ యాక్టర్ గ్రో అయ్యాను. అండ్ ఈ ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఉన్నారు who know the craft inside out, acting గురించి స్పెషల్గా. అండ్ సిద్ధుకి యాక్టింగ్ తెలుసు, మ్యూజిక్ గురించి చాలా నాలెడ్జ్ ఉంది, డైరెక్షన్ గురించి కూడా చాలా.
Multi talented.
అవును, Multi talented. కానీ ఎప్పుడూ ఫోర్స్ చేయలేదు,
Okay.
తన ఒపీనియన్ ఎప్పుడూ ఫోర్స్ చేయలేదు. జస్ట్ ఒక సీన్ని ఎలా ఎలివేట్ చేయాలి, ఓకే ఇది యాడ్ చేద్దాము, మీ పర్ఫార్మెన్స్ కూడా ఎలివేట్ అవుతుంది. అండ్ చాలా సెక్యూర్ యాక్టర్. సో నేను చాలా ఎంజాయ్ చేశాను, నేను చాలా రిలేట్ కూడా అయ్యాను, ఎందుకంటే తను కూడా అవుట్ సైడర్. సో నేను తన స్ట్రగుల్స్ కూడా చూశాను and I'm very happy that he's doing so well. It's just well deserved. And ఇప్పుడు ఆడియన్స్కి కూడా I can just ask them to ఒక ఛాన్స్ ఇవ్వాలి సిద్ధు కూడా, because I think they like him in this film.
అంటే ఇప్పుడు ఆ వే ఆఫ్ క్యారెక్టర్స్లోనే కాకుండా సంథింగ్ డిఫరెంట్, మంచి సినిమా అయితే ఖచ్చితంగా నేను చెప్పినట్టు చూస్తారు.
అవును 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 అవును.
సో అంటే తనతో ఎలా వర్క్, అంటే తను చూస్తే చాలా యాక్టివ్గా ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, అట్లా ఉంటుంది మాకు కనిపించడానికి.
అంటే సెట్స్లో చాలా ఫోకస్డ్గా పనిచేస్తారు.
ఓకే.
అంటే జోక్స్ ఇవన్నీ ఓకే ఆఫ్ సెట్, లంచ్ చేస్తున్నప్పుడు, కానీ సెట్స్లో చాలా మెచ్యూర్గా, అవును, వర్క్ విషయంకి వచ్చేసరికి చాలా డిసిప్లిన్డ్గా ఉన్నారు.
ఓకే. వర్క్ విషయానికి వచ్చేసరికి.
సో నేను ఎప్పుడో I haven't seen his entertaining side on set.
Okay.
అంటే ఆఫ్ సెట్ మేమిద్దరం చూసాము, కానీ on set he's very disciplined, very focused. And అందుకే I think he is where he is because of that discipline.
okay. So ఈ మూవీతో విశ్వప్రసాద్ గారికి ఇంకొక హిట్ పడబోతుంది, ఎందుకంటే మిరాయి కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది.
నేను కూడా కోరుకుంటున్నాను <laughs> ఇది జరగాలి.
<laughs> ఓకే.
బట్ I think మీరు చెప్పినట్టు ఒక cinema if it's actually good then people will come and watch కదా.
So October 17th అందరూ వెయిట్ చేస్తున్నారు.
yes, October 17th release అవుతుంది. ప్లీజ్ మీరు థియేటర్స్కి వెళ్ళి చూడండి and just support us.
<laughs> So ఇంకా అదర్ యాక్టర్స్ కూడా ఉన్నారు మీతో పాటు, ఇంకొక యాక్టర్ కూడా, ఎస్ శ్రీనిధి.
అవును అవును, శ్రీనిధి కూడా ఉంది, హర్ష ఉన్నారు. హర్ష గురించి అందరికీ తెలుసు, చాలా మంచి ఆర్టిస్ట్ అని. అండ్ ఇందులో కూడా ప్రతి క్యారెక్టర్కి ఒక మంచి క్యారెక్టరైజేషన్ ఉంది. అండ్ నీరజ చాలా బాగా రాసింది ఈ కథ, నాకు చాలా చాలా నచ్చింది. అండ్ శ్రీనిధి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ తను కూడా ఆడియన్సెస్ ఒక కొత్త అవతార్లో చూస్తారు తనని.
అంటే ఇప్పుడున్న యూత్కి ఒక లిటిల్ మెసేజ్ టైప్ అనుకోవచ్చా?
అంటే తప్పకుండా మెసేజ్ ఉంది. ఇప్పుడు అదే నేను చెప్పాను, మీ మారల్ లెన్స్ నుంచి మీరు జడ్జ్ చేస్తారు, కానీ తప్పకుండా జడ్జ్ చేస్తారు. ఎందుకంటే నేను కూడా సీన్స్ చేస్తున్నప్పుడు కొంచెం ట్రిగర్ అయ్యాను. ఇది బ్రీజీ రొమాన్స్ కూడా ఉంది, ఇందులో ఎమోషన్స్ కూడా ఉన్నాయి, ట్రిగర్ కూడా చేస్తుంది.
ఓకే.
And expect the unexpected from this film, అది చెప్పొచ్చు.
okay. సో డైరెక్టర్ ఆయనతో వర్క్ చేయడం ఎలా అనిపించింది? అంటే ఏమైనా ఇబ్బంది పెట్టారా లేకపోతే సాఫీగా సాగిపోయిందా?
నీరజ లేదు లేదు, అస్సలు లేదు. యాక్చువల్లీ నీరజ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక స్టైలిస్ట్ అమ్మాయి, చాలా క్రియేటివ్ ఉంది, నాకు కూడా తెలుసు. కానీ అప్పుడు నాకు కాల్ చేసింది అండ్ నా దగ్గర ఒక స్క్రిప్ట్ ఉంది అండ్ సిద్ధు ఒప్పుకున్నారు, సో చేస్తావా అని అడిగింది.
ఓకే.
సో నేనేంటంటే నాకు ఓకే సరే నువ్వు రా నేను వింటాను, అండ్ సిద్ధు ఓకే చేశాడంటే తప్పకుండా ఇందులో దమ్ ఉండాలి కదా. సో నేను ఎస్ చెప్పాను, ఓకే సరే. పాయింట్ చెప్పింది, నాకు ఆ పాయింట్ చాలా చాలా నచ్చింది.
ఓకే.
అంటే ఒక కొత్త పాయింట్ అది. And I love the script, I love the film. చాలా ఎమోషన్స్ ఉన్నాయి, ఇది ఒక రోలర్ కోస్టర్ జర్నీ లాగా ఉంది for all the characters. And చాలా మంచి రాసింది, అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ. అండ్ టీజర్ చూసిన తర్వాత కూడా చాలామంది చెప్పారు that మనం ఎక్స్పెక్ట్ చేయలేదు దట్ ఒక కొత్త అమ్మాయి she'll create.
Output ఇంత బాగా వస్తుంది.
అవును అవును, అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. So I think people have also seen it and the experience was very smooth. In fact కొన్ని కొన్ని సీన్స్లో, ఎమోషనల్ సీన్స్లో స్పెసిఫిక్గా తను కూడా చాలా ఎమోషనల్ అయ్యేది. సో అవును, అండ్ ఒక ఫెమినిన్ ఎనర్జీ నేను ఫీల్ చేశాను సెట్స్లో, అది చాలా ఇంపార్టెంట్ సెట్స్లో అది.
కనెక్ట్ అవుతారు. ఓకే.
So I think we need more female directors.
<laughs> ఖచ్చితంగా, ఎందుకంటే మనం ప్రతి దాంట్లో కూడా ముందుకు సాగుతున్నాం, అంతరిక్షం నుంచి వరకు కూడా వెళ్ళాం.
అవును
సో ఇందులో కూడా అండ్ అఫ్ కోర్స్ టాలెంట్ ఉంటే ఆబ్వియస్గా వస్తారు, తెరపైకి కూడా వస్తారు, తెర వెనక తెర ముందు ప్రతి దాంట్లో కూడా వాళ్ళు చూపించుకుంటారు.
అవును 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 అవును.
అండ్ మీ మూవీస్కి వచ్చేసరికి మీరు ఎలా చూస్ చేసుకుంటారు స్క్రిప్ట్? మీ క్యారెక్టర్ వరకే వింటారా లేదా ఆ స్క్రిప్ట్లో ఉన్న లీడ్ ఆ పాయింట్ చూస్తారా?
అంటే అప్పుడెప్పుడో it totally matters అండి. ఎందుకంటే కొంతమంది స్క్రిప్ట్స్ మనం చూస్ చేద్దాము because the script is good, script నచ్చితే చేస్తాను, లేకపోతే క్యారెక్టర్ నచ్చితే చేస్తాను, లేకపోతే స్టార్ ఎవరు చూసి చేస్తాను. అందుకే నేను ఉస్తాద్ కూడా చేశాను. అంటే పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్ట్ విని, నేను వినలేదు కూడా అసలు.
ఎస్.
హరీష్ నాకు కాల్ చేశారు, ఇది చేయాలి నువ్వు. నేను సార్ నాకు స్క్రిప్ట్ కూడా వద్దు, నేను చేస్తానని. సో ఆ ఫిల్మ్ నేను పవన్ కళ్యాణ్ గారు కోసం చేశాను. అంటే ఎప్పుడో ప్రతి ఒక్క అమ్మాయి whoever comes into this industry wants to work with him కదా.
ఓకే.
సో నాకు కూడా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. అండ్ నేను జస్ట్ ఎస్ చెప్పాను. నాకు అస్సలు క్యారెక్టర్ గురించి తెలియదు, స్టోరీ గురించి తెలియదు, but I'm very happy to be a part of it. So చాలాసార్లు it's the actor, sometimes it's mostly it's the script and the character. And నేను చాలా లక్కీ అండి, ఎందుకంటే నాకు చాలా మంచి, నా కోసం చాలామంది క్యారెక్టర్స్ రాశారు, చాలామంది డైరెక్టర్స్. అండ్ నాకు చాలా మంచి ఆపర్చునిటీస్ కూడా వచ్చింది నా కెరియర్లో. So I think I've just been lucky to balance commercial with content.
అడుగుదాం అనుకున్నది మీరే ముందు చెప్పేశారు, ఉస్తాద్ పవన్ కళ్యాణ్.
అవును. అవును.
ఎందుకంటే ఆల్రెడీ హిట్ మీద హిట్ కొడుతూ వెళ్తున్నారు.
అవును. అవును.
ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఆయన కమ్ బ్యాక్.
అవును.
సో ఉస్తాద్ ఎలా ఉండబోతుంది అందరికీ?
అంటే సార్కి పని ఆల్రెడీ అయిపోయింది, కానీ నాకు కొన్ని రోజులు షూట్ ఉంది ఇప్పుడు కూడా.
ఓకే.
అండ్ రిలీజ్ గురించి నాకు తెలియదు అసలు. మార్చ్ ఏప్రిల్ చెప్తున్నారు కానీ నాకు తెలియదు. But I think it will be a very good film, అది నాకు తెలుసు.
ఆయనతో వర్కింగ్ ఎలా ఉంది? ఎందుకంటే మనకు అందరికీ చాలా
చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే నేను ఎప్పుడో I think I've heard a lot about him being a very good human being. చాలామంది చెప్పారు నాకు. అండ్ పని చేస్తున్నప్పుడు కూడా చాలా హంబల్గా ఉన్నారు. అంటే అండ్ ఆయన స్వాగ్ అంటే అనుకోకుండా I think అది ఉంది. ఆయన బాడీ మీద ఒక స్వాగ్ ఉంది.
ఆయన చెయ్యిలో ఎత్తితే సరిపోతుంది.
అవును. So I think it was a blessing to be able to work with him. And ఆయన కూడా చాలా బుక్స్ చదువుతారు.
చదువుతా, చాలా బుక్ రీడర్ ఆయన.
అవును. సో నాకు చెప్పారు బుక్స్ గురించి కూడా. అండ్ చాలా నాలెడ్జ్ ఉంది ఆయనకి, పాలిటిక్స్ గురించి లేకపోతే ఫిల్మ్స్ గురించి. అండ్ ఆయనకి ఆడియన్స్ మీద చాలా ప్రేమ. అంటే ఫర్ పీపుల్.
జనాలు అంటే పిచ్చి.
అవును, జనాలు అంటే పిచ్చి. కొంతమందికి సినిమా అంటే పిచ్చి, కళ్యాణ్ గారికి జనాలు అంటే పిచ్చి.
ఆయనకి జనాలు అంటే బేసిక్గా పిచ్చి.
అంటే ఏం చేయాలి to help them. I think that's a beautiful thought. And he's a wonderful human being.
So తెలుసు కదా ఎందుకు రావాలి అంటే మీరు ఏం చెప్తారు జనాల్ని, ప్రేక్షకుల్ని?
నేను చెప్పినట్టు మీరు చాలామంది ఫిల్మ్స్ చూసుంటారు, ట్రయాంగులర్ లవ్ స్టోరీస్. కానీ ఇందులో ఒక చాలా మంచి పాయింట్ ఉంది. మీరు తప్పకుండా ఆ పాయింట్ని డిస్కస్ చేస్తారు సినిమా చూసిన తర్వాత. అందుకే ఈ సినిమా ఈ టైమ్స్లో చాలా, I think it's very important you see the film and మీకు నచ్చుతుంది.
Okay
అండ్ యాక్చువల్లీ తప్పకుండా నచ్చుతుంది. సో ఒక ఛాన్స్ ఇవ్వండి and go watch it in theatres on 17th of October.
okay okay okay. Do you have any regrets in your life?
లైఫ్లో లేదు, అస్సలు లేదు.
Yes. Okay.
అంటే ప్రతి ఒక్క situation has helped me grow as an actor, as a human being. So regrets లేవు.
సో ఇప్పుడున్న జనరేషన్కి, ఎస్పెషల్గా ఉమెన్కి what kind of ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే lot of things are happening. So ఒక సజెషన్ కావచ్చు, ఎనీ అడ్వైస్ కావచ్చు.
అంటే విమెన్గా, as a woman I would say support other women. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. అండ్ సెల్ఫిష్గా ఉండాలి, కానీ రిలేషన్షిప్స్లో కొంచెం సెల్ఫ్లెస్నెస్ చాలా చాలా important.
Okay.
Otherwise your relationships will break.
So Raashi Khanna, thank you so much and all the very best for your Telusu Kada movie.
Thank you so much. Thank you. Thank you అండి.
So thanks a lot.
Thank you.